ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలను అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఎలాంటి పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు జమ కాబోతున్నాయి. దాంతోపాటు చాలామంది అంటున్నారు మాకు ఈ నెల పెన్షన్ అనేది డబ్బులు చేతికి ఇంకా రాలేదు, ఎప్పటి నుంచి అందిస్తారు? కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా రెండు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి మనకు అందించబోతున్నారు? ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మొత్తానికి నాలుగు పథకాలకు సంబంధించి ఇటీవల కాలంలో ఏదైతే పూర్తి స్థాయిలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవలకు అవకాశం కల్పించడం జరిగింది. సో ఈరోజు లేటెస్ట్ తాజా సమాచారం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకొని మనకు ఆసరా పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. అయితే ప్రస్తుతం చెప్తున్నది ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోవచ్చు. దాంతోపాటు పాత ఉన్న వాటిలో పేరు, చిరునామా ఇలాంటివి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వం చెప్పినట్లుగానే మరో ఈ గడువు అనేది ఈరోజు రేపు అనేది ఏముండదు, అది సమయం ఇన్ఫినిటీ అనే విధంగా. సో గడువు ఏం లేదని చెప్పేసి చెప్పడంతో ఇక ఎందుకంటే మీ సేవల చుట్టూ ఒక్కొక్క కార్డుకు రెండు వేల రూపాయలు ఇలా చాలా మంది ఛార్జ్ చేస్తున్నారట, యాభై రూపాయల కంటే ఎక్కువ. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ అవుతున్నాయి నిజమైన రైతులకు, అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు. కొంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు, వారికి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇలా ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్నవారు కూడా ఉన్నారు. సో వారికి పెన్షన్ డబ్బులు వస్తాయి. దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుతానికైతే మూడు ఎకరాల వరకు అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఈరోజు నాలుగు ఆ పైన ఉన్న వారికి ప్రభుత్వం అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అయితే చేయబోతున్నారండి. ఇది రైతు భరోసా సంబంధించినటువంటి అప్డేట్. ఇక రైతు కూలీలకు సంబంధించి ప్రభుత్వం చెప్పినట్టుగానే సో మనకి నిధులు అనేది జమ అవుతాయి. ఎందుకనంటే ప్రభుత్వం బీసీ కులగణన, ఆర్థిక రాజకీయ సర్వే, దాంతోపాటు ఎస్సీ రిజర్వేషన్లు ఇవన్నీ కావాలంటే చట్టబద్ధత తీసుకోవాలని చెప్పేసి, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో బీసీ కులగణనలో సంఖ్య తగ్గిందని, ఇటీవల కాలంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండాల్సిందని చెప్పేసి చెప్పడంతో మరోసారి ప్రభుత్వం ఈ సర్వే అనేది నలభై రెండు శాతం రిజర్వేషన్లు కర్వే అంటే ఖరారు అనేది చేస్తామని చెప్పడంతో మళ్ళీ తిరిగి ఈ సర్వేలో పాల్గొన్న వారి బీసీ ఆర్థిక రాజకీయ సర్వేకి సంబంధించి మరోసారి ఇంటింటి సర్వే అయితే చేస్తారు పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే రేషన్ కార్డులు ఎలాంటి ఇప్పుడు ఎన్నిక ఎమ్మెల్సీ కోడే ఉంది, కానీ స్థానిక సంస్థల ఎన్నికలంటే గ్రామ సర్పంచ్ ఎలక్షన్ నెల పదిహేను తారీఖు ఇవ్వాలనుకున్నారు, కానీ ఇది పోస్ట్ పోన్ అవుతుంది. ఎలా అంటే మనకు మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చిన March, April, May, June అనగా రెండు నెలలు ఎండాకాలం ఉంటుంది. అప్పుడు ఎగ్జామ్స్ పిల్లలకు ఉంటాయి కాబట్టి ఇది జూన్కి అయితే వాయిదా వేసి దీనికి ఒక చట్టబద్ధత తీసుకొచ్చి ఇప్పటి వరకు ఏదైతే రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి తర్వాత జూన్లో ఎలక్షన్కి అయితే వెళ్ళాలని చేస్తున్నారు కాబట్టి ఆలోపు ఈ పథకాలు అయితే కంప్లీట్ అవుతాయి అనమాట. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు కొనసాగుతుంది, ఎలాంటి అడ్డంకు లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా కొనసాగుతుంది. ఇక మరొకటి తెలంగాణలో గుడ్ న్యూస్ చెప్పింది ఏదంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందులో చాలామంది అప్లికేషన్లు చేసుకున్నారు అవ్వాతాతలు. అందులో L one, L two, L three అనే కేటగిరీ విభజించడం జరిగింది. ఎల్ త్రీలో చాలా లేట్ అవుతుంది, ఎల్ టూలో చాలా లేట్ అవుతుంది, ఎల్ వన్ ఫస్ట్ తీసుకుంటున్నారు. అంటే మీరు అప్లికేషన్ సంబంధించి ఎలా ఉంది, మరి ఎల్ వన్లో ఉందా ఎల్ టూలో ఉందంటే ఇందిరమ్మ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అందులో మనకు మీ ఫోన్ నెంబర్ కావచ్చు, మీ Aadhaar card, ration card details submit చేసినట్లయితే తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే అంటే మీరు ఏ లిస్ట్లో ఉన్నారని చూపెడుతుంది అనమాట. దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. వారికి మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. సో ఇక ఇది ప్రస్తుతం ముగ్గు పోసిన తర్వాత మీ సొంత పెట్టుబడి లక్ష రూపాయలు పెట్టుకోవాలి. తర్వాత ఆ ఏరియాకి సంబంధించి పంచాయతీ కార్యదర్శి వచ్చేసి ఆ ఫోటో దింపుతారు, ఆ జియో ట్యాగ్ చేస్తారు. తర్వాత వచ్చేసి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లోని ఇవన్నీ డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం చెప్పినట్లుగానే దాదాపు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇందుకు సంబంధించి గతంలో ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో సో వారికి అయితే ప్రభుత్వం చెప్పిందనమాట. సో అవన్నీ కూడా మనకు సర్వే అనేది కొనసాగుతుంది. ఒక లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు నలభై నాలుగు లక్షల మంది ఉంటే మరో పది లక్షల మంది యాడ్ అవుతారు, దాదాపు యాభై నాలుగు లక్షల మంది. సో వీరికి ప్రభుత్వం ప్రతి నెల బడ్జెట్ అయితే కేటాయించాలి కాబట్టి సో ఇప్పుడున్న దానికంటే నాలుగు పథకాలు స్టార్ట్ అయినాయి, కొన్ని పథకాలు ఇప్పటికే ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం కొత్త పెన్షన్లు అనేది వచ్చే నెల ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎన్నికల కోడ్ అయితే అడ్డు రాదు. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఈ నెల పెన్షన్లు అనేది చేతికి అయితే అందిస్తారు. ఎంత ఇస్తారంటే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయల్లో ఎంత ఇస్తారని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కలిపితే ఇంకా రెండు వేల రూపాయలు కలిపి వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు అయితే అందించనున్నారు. ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేస్తారంటే దాదాపు రాష్ట్రంలో ఇరవై తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే పోయిన నెల పెన్షన్లు మనకి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే అందిస్తారనమాట. సో తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే అవుతుంది. ఒకటి రెండు రోజుల ముందే ఇచ్చే ఛాన్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం. ఇక రెండు మూడు నెలల పెన్షన్లు అనేవి చాలా మందికి రాలేదు, అది ఈ నెల ఇస్తారంటే ఈ నెల అయితే ఇవ్వరనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఉన్న పథకాలను అయితే కంటిన్యూ చేసి తర్వాత ఆ ప్రభుత్వం కొత్త పెన్షన్లు దాంతోపాటు పెరిగిన పెంపు అనేది చేయాలని ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనే ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే వినడానికి ఈ నెలలో ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంది. రాష్ట్ర ఖజానా బట్టి డబ్బులు అనేది పెరిగే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్ రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.